వాడు పెద్ద మోసగాడు నాన్న. వాడు అసలు మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చాడో, మళ్ళీ మీ దగ్గర నిజమంతా ఎందుకు ఒప్పుకున్నాడో నాకు అర్థం కాలేదు. అసలు అవని వదినకి అసలు ఏం తెలియదు. తను నా సెల్లో ఒకసారి ఫోటో చూపించి తనకి అడ్రస్ ఇచ్చాను. ఆ అడ్రస్ ద్వారా అవని వదిన వాడిని వెతుకుతూ ఉంది. వాడు నన్ను మోసం చేసి విదేశాలకి వెళ్ళిపోయాడని తెలిసి అవని వదిన చాలా బాధపడింది. అంతకుమించి అవని వదిన వాడిని ఎప్పుడూ చూడలేదు, కలవలేదు. అసలు అవని వదిన నా పెళ్ళికి ముందు తనకి అసలు ఏం తెలియదు కూడా అని చెప్పేసి ప్రణతి అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజేంద్ర ప్రసాద్ అవును మామయ్య, ఇదంతా అసలు ఎవరు వెనకుండి చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. వాడిని నేను అసలు ఎప్పుడూ చూడలేదు. ప్రణతి ఒకసారి ఫోటో చూపించింది అంతే. ఇప్పుడు నేను చూడడమే, అంతకుమించి వాడు నాకు అసలు పూర్తిగా తెలియదు. కానీ వాడు ప్రణతిని మోసం చేసి వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చాడో, మీ ముందు నిజం ఎందుకు ఒప్పుకున్నాడో, అదంతా నేనే చేశానని ఎందుకు అంటున్నాడో నాకు అస్సలు ఏం అర్థం కావడం లేదు అని అవని అయితే అంటూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ కూడా ఆ మాటలకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక ప్రణతి కూడా అవును నాన్న, వదినకి అసలు ఏ పాపమూ తెలియదు అని అంటూ ఉంటుంది. అసలు వాడు ఇదంతా ఎందుకో కావాలనే చేస్తున్నాడు. ఎవరో వాడికి ఇన్ఫర్మేషన్ ఇచ్చే ఉంటారు. వాడిని విదేశాల్లో నుంచి వీడెంత సడన్గా ఎందుకు ఊడిపడ్డాడో కూడా తెలియదు అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే అలా చూస్తూ ఉంటాడు. వాడిని అస్సలు నమ్మకూడదు నాన్న. ఒకసారి వాడిని నమ్మి నేను మోసపోయాను. మళ్ళీ నేను వాడిని నమ్మి మళ్ళీ మోసపోను. అందుకే అవని వదిన ఏ తప్పు చేయలేదని నాకు పూర్తిగా నమ్మకం ఉంది అని చెప్పేసి ఆ ప్రణతి అయితే అంటూ ఉంటాడు. వాడు నాతో పాటు మరొక ఇద్దరిని కూడా మోసం చేశాడు. అలాంటి వాడిని నేను ఎలా నమ్ముతాను నాన్న? మరొక ఇద్దరిని మోసం చేసిన వాడు ఎన్ని మాటలైనా మార్చుతాడు, ఎన్ని అబద్ధాలైనా ఆడుతాడు. వాడిని అస్సలు నమ్మడానికి వీల్లేదు అని అనేసరికి అవని అయితే వాడిని పోలీసులకి అప్పచెప్తే కానీ వాడు నిజాలు బయటపెట్టడు మామయ్య, వాడిని ఖచ్చితంగా పోలీసులకి అప్పచెప్పాలి అని అనేసరికి వాడి అడ్రస్ ఉందా మీ దగ్గర, వాడు అక్కడే ఉండుంటాడు అంటే ఉంది మామయ్య అనేది అంటూ ఉంటుంది. పదండి అయితే అక్కడికి వెళ్దాం అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళైతే ప్రశాంత్ ఉన్న ఫ్లాట్కి అయితే వెళ్తూ ఉంటారు.